రేషన్ బియ్యం వ్యవహారంపై కూటమి సర్కార్ చేస్తున్న దుష్ప్రచారంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు రేషన్ బియ్యంపై వారి కథనాలు మాటలు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందన్నారు అసలు అధికారంలో ఎవరున్నారు అనే సందేహం వస్తుందన్నారు రాష్ట్రంలో అధికారం మారి ఏడు నెలలైంది మంత్రులు వాళ్ళే అధికారులు వాళ్ళ మనుషులే చివరకు చెక్ పోస్టులు వాళ్ళు పెట్టినవే ఉన్నాయి కాకినాడ పోర్టులు కస్టమ్స్ వాళ్ళు భద్రతా సిబ్బంది వాళ్ళే ఉన్నారు అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ వాళ్ళే ఉన్నారు మరి ఎవరి మీద నిందలు వేస్తారు ఎవరి మీద దుష్ప్రచారం చేస్తారు అంటూ వైఎస్ జగన్ ప్రశ్నించారు డైవర్షన్ ప్రతిరోజు ప్రతి నెల ఒక టాపిక్ తీసుకొస్తారు ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి గోబల్స్ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరు దాన్ని అందుకుంటారు ఓ రోజు ఓ రోజు తిరుపతి లడ్ అంటారు ఇంకొకసారి జూన్లో ఋషికండ భవనాలు అన్నారు జూలైలో శ్వేతపత్రాలు మదనపల్లి ఫైల్స్ అన్నారు ఆగస్ట్లో ముంబై నటి నా ఏం పేరు కాదాంబరి అన్నాడు సెప్టెంబర్లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు అక్టోబర్లో సరే ఇంకా ఎట్లాగో మీరు అంతా చూశారు నా కుటుంబాన్ని తీసుకొచ్చినడు నవంబర్కి వచ్చేసరికే బడ్జెట్పై దృష్టి మళ్లించడానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అని చెప్పి డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తూ ఉన్నాం రేషన్ బియ్యం అంటానండి ఇప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉందా రేషన్ బియ్యం అని చెప్పి ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఎవరున్నారు అని ప్రభుత్వంలో మనం ఉన్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల ఏడు నెలలు అయిపోయింది దాదాపుగా ఆరు నెల ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఆరున్నర నెల ఏడు నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు మంత్రులు వాళ్ళ వాళ్ళు కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు పోలీసులు వాళ్ళ వాళ్ళు ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే చెక్ పోస్టులు వాళ్ళవి అన్నీ వాళ్ళవే ఎన్ని దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చింతే పోర్ట్లో కస్టమ్స్ అధికారులు పోర్ట్లో కస్టమ్స్ అధికారులు పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలుగుతుందా ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఈయన పోయిన బోటు పక్కబోటే ఫైనాన్స్ మినిస్టర్ ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ కేసు వాళ్ళ సొంత వియ్యం కుడిది శ్రీనివాస్ అని శ్రీనివాసరావు గారని సొంత వియ్యం కుడిది పట్టాబి రైస్ ఎక్స్పోర్ట్స్ ఆయన ఎక్స్పోర్ట్ చేస్తాను పక్కన అదే పోర్టులోనే పక్కన అడిగిపోడు దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు నాయనా ఇది ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము ఎవడు చేస్తూ ఉన్నాడు అని చెప్పి వైఎస్ఆర్సిపిలో మన కార్యకర్తలు మన వాళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలు అంట అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తూ ఉండేది ఎవరు చేస్తూ ఉండేది వాళ్ళు చేసింది వాళ్ళు మన మీద ఏ లెత్తి చూపిస్తూ ఉండరు నిజంగా ఇవన్నీ చూసినప్పుడే అసలు ఎందుకు జరుగుతూ ఉండవు అన్నీ అని చెప్పి చూస్తే